మొదటి ఆషాడ శనివారం పూజా విధానం. ఒక్క రోజైనా ఇలా పూజ చేస్తే పట్టిందల్లా బంగారం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. ఆషాఢ మాసంలో వచ్చే శనివారాలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా శనిగ్రహ దోషాలు ఉన్నవారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ శనివారాల్లో పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శనివారం సాధారణంగా శనిదేవునికి, వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన రోజు. కలియుగ ప్రత్యక్ష దైవం, కోరి కొలిచే భక్తులకు కొంగుబంగారంగా మారే ఆపదమొక్కులవాడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలు తీరి మీ ఇంటికి ధనము, ఐశ్వర్యం లభించాలంటే ఆషాఢ శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి పూజ చేస్తే పది తరాల తరగని ఐశ్వర్యము, అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం పూజించడం వల్ల శని ప్రభావం తగ్గుతుందని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు ఏడు శనివారాల వ్రతం ఆచరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామిని ఎలా పూజ చేస్తే స్వామివారికి అనుగ్రహం లభిస్తుంది, ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాయింట్: శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి పూజ గుర్తుకు వస్తుంది. శనివారం రోజు చాలా మంది ఇంట్లో పూజ చేస్తారు. అలాగే కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. అయితే ఆషాఢ శనివారం పూజ చేసేవాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వస్తుంది. మన హిందూ మతంలో శనివారం చేసే పూజలకు చాలా పుణ్యఫలితం వస్తుంది. కాబట్టి రోజు పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శనివారం పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఆషాఢ శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆషాఢ శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి.
ముఖ్యంగా శనివారం రోజు మాత్రమే దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తించుకోండి. అలా తుడిచిన తర్వాత ఆ చిత్రపటాలకు గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాలను వేసి అలంకరించాలి. చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే ఆషాఢ శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్లు బియ్యపిండితో ప్రమిదలు తయారు చేసి దానితో దీపారాధన చేయాలి. ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకుని చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు అది బియ్యపిండి ప్రమిద అవుతుంది. పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం. ఆ తర్వాత బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి. అలా వెలిగించడం వలన ఇదే చాలా దోషంగా పరిగణించబడుతుందని పండితులు చెబుతున్నారు. ఆవు నేతితో దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శని దోష నివారణకు మంచిది. ఈ శనివారం రోజు పూజ చేసేవాళ్లు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబు పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవిక శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుడు యొక్క శక్తి అంతా ఉంటుంది. కాబట్టి మీకు శుభాలను చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ స్వామి సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు. గోవింద నామాలు చదువుతూ పూజ చేయండి. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళిని, గోవింద నామాలను పఠించడం మంచిది. ప్రతి ఆషాఢ శనివారం నాడు గోవింద నామాలు చదివితే ఆ స్వామి వారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తారు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు. ఆషాఢ శనివారం పూజ చేసే వాళ్ళు దేవుడికి హారతిని ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరము అన్న తులసి ఆకులు అన్న చాలా ఇష్టం. కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరమైన లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తించుకోండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి.
ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకుని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికను దేవుడు దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు. పూజ పూర్తయిన తర్వాత చివరగా ఇంట్లో ధూపం వేయాలి. ఆషాఢ శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధ చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా ఉంచాలి. ఆషాఢ శనివారం ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం అనేది పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వారు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయపై నా కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించిన ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్య నుంచి మీరు వెంటనే బయటపడతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజు నా ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్ని తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలా మంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు పూజ చేసిన పూజకు ఫలితం అనేది దక్కుతుంది. పూజ గది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. శనివారం రోజున చేయకూడని పనులు విషయానికొస్తే ఈ రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు నూనె కొనుగోలు చేయకూడదు. అలాగే ఈరోజు ఉప్పును కూడా కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన వారి జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఆషాఢ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది. ఈ రోజున గుడికి వెళ్లే వాళ్ళు తప్పకుండా గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆషాఢ శనివారం రోజున శని ఆలయాలకు వెళ్లి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం శని స్తోత్రాలను, శని గాయత్రి మంత్రాన్ని పఠించడం మంచిది. నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుముతో చేసిన వస్తువులను శనిదేవునికి సమర్పించడం. అలాగే శనివారం రోజున తోటకూర తినకూడదు. నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో మీరు ఒక కొత్త ఎర్ర ఇటుక తెచ్చి ప్రతి శనివారం ఆ ఇటుకకు పూజ చేయండి. సొంత ఇల్లు కావాలి అని స్వామివారికి తెలియజేయండి. స్వామివారు ఖచ్చితంగా మీ కోరికను నెరవేరుస్తారు. అలాగే గోమాతకు ఆహారం తినిపించడం, సంరక్షణ చేస్తే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి పూజ అనంతరం నువ్వులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల వస్త్రాలు, ఇనుముతో చేసిన వస్తువులు, చెప్పులు వంటివి దానం చేయడం వల్ల శని దోషాలు తగ్గుతాయి. పేదలకు అన్నదానం చేయడం కూడా మంచిది. మీరు ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్లు చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఆషాఢం మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ మాసం మొత్తం శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ ఆషాఢ శనివారం రోజున మూడు నిమ్మకాయలు తీసుకుని ఉప్పు పెట్టి పసుపు కుంకుమలు వేసి ఆ ప్లేట్ ని మీ ఇల్లంతా తిప్పి చూపించండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇవన్నీ కూడా లాగేసుకుంటాయి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.